Mathru's kitchen కి స్వాగతం. అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. కాళరాత్యాది శక్త్యోఘవృత స్నిగ్ధౌదన ప్రియ. స్నిగ్ధౌదన ప్రియ అంటే అమ్మవారికి కట్టు పొంగలంటే ఇష్టమని లలితా సహస్రనామంలో ఉంది కదండి. ఆ కట్టు పొంగలిని మొదటి రోజు ప్రసాదంగా ఎలా తయారు చేయాలో చూద్దామా? ఒక కుక్కర్లో ఒక కప్పు బియ్యం, ఒక కప్పు పెసరపప్పు వేసుకుని రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి. నాలుగు కప్పులు నీళ్లు పోసుకుని ఫైవ్ విజిల్స్ పెట్టుకుంటే మెత్తగా ఉడుకుతుంది. పప్పు బియ్యం నేను వన్ is to one రేషియోలో తీసుకున్నా. మీకు కావాలనుకుంటే ఒక కప్పు బియ్యానికి హాఫ్ కప్పు పెసరపప్పు కూడా వేసుకోవచ్చు. ఉడికిన అన్నాన్నంతా ఉప్పు వేసుకుని బాగా మెదుపుకోవాలి. వేడి నీరు పోసుకుని మీరు కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవాలి. పొంగల్ని కొద్దిగా లూజ్గానే ఉంచుకోవాలి. చల్లారేపాటికి ఇంకా గట్టి పడుతుంది ఇది. చూడండి, వేడిగా తినేటట్టయితే ఈ కన్సిస్టెన్సీతో అయితే సరిపోతుంది. మరొక బాణెల్లో తాలింపు కోసం మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. లంచ్ బాక్స్ లోకి అయితే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుంటే చల్లారేపాటికి కొద్దిగా లూజ్గా ఉంటుంది. నెయ్యి బాగా కాగాక మాత్రమే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు, చిన్న ముక్కలుగా తరుక్కున్న హాఫ్ ఇంచ్ అల్లం, గుప్పెడు జీడిపప్పు, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఎర్రగా వేయించుకోవాలి. నెయ్యి బాగా కాగాక మాత్రమే వేసుకుంటే ఫ్లేవర్స్ అన్ని రిలీజ్ అవ్వి పొంగల్కి మంచి టేస్ట్ వస్తుంది. ఈ పోపంతా పొంగల్లో వేసుకుని బాగా కలుపుకుంటే వేడివేడి కట్టు పొంగలి రెడీ అండి. ఇది మొదటి రోజు ప్రసాదం. Stay tune to Mathru's Kitchen for more Navratri prasadams. Thank you. Bye.